నమస్తే అండి, welcome back to our channel explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? చాలా దూరం అయితే వచ్చేసానండి మీకోసం బెస్ట్ కలెక్షన్ తీసుకురావడానికి. సో గైస్, మీరు అనుకోవచ్చు ఏంటి వేద గారు పెద్ద పెద్ద మాల్స్ చేస్తారు, అలాగే పెద్ద పెద్ద షోరూమ్స్ చేస్తారు, హోల్సేల్ చేస్తారు, చిన్న చిన్న షాప్స్ చేస్తారు, అన్నీ చేస్తారు ఏంటి అని. బెస్ట్ కలెక్షన్ ఎక్కడ ఉంటే అక్కడ మన వీడియో అయితే చేస్తామండి. సో మన సబ్స్క్రైబర్ ఇంటికి వచ్చాను అనమాట, శిరీష గారు. సో కొత్తగా లైక్ ఇంతకుముందు ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు ఇప్పుడు హ్యాండ్ పిక్ కలెక్షన్ తీసుకొని వచ్చేసి ఇంట్లోనే మనకు ఒక షాప్ లాగా పెట్టడం జరిగింది. ఆ షాప్ నేమ్ వచ్చేటప్పుడు కలెక్షన్ పేరు PHSB collection పేరు పైన మనకు వాట్సాప్ లో గ్రూప్ రన్ చేస్తూ ఇలా బిజినెసెస్ స్టార్ట్ చేస్తున్నారు అని చెప్పొచ్చు. అండ్ వీళ్ళ దగ్గర నేను చెప్పాను కదా, పక్కా హ్యాండ్ పిక్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో లాస్ట్ టైం కూడా మనము ఆన్లైన్ లో చూపించామన్నమాట, 2-3 వీడియోస్ కూడా మనం చేసామన్నట్లు ఇంకా. బట్ ఫస్ట్ టైం ఇట్లా డైరెక్ట్ గా మీకు కలెక్షన్ చూపించడము, the best collection వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు ఇంకా. సో లొకేషన్ వచ్చేటప్పటికి మీరు డైరెక్ట్ గా అనంతపూర్ వాళ్ళు ఇక్కడ రావాలనుకున్నట్లయితే సవేర్ హాస్పిటల్ దగ్గర మీకు అపార్ట్మెంట్ ఉంటుందండి. అపార్ట్మెంట్ నేమ్ వచ్చేసి సద్గుర ఎక్స్క్లూజివ్ అపార్ట్మెంట్ అని చెప్పేసి ఉంటుంది అన్నట్లు ఇంకా. సో మోర్ ఓవర్ ఏంటంటే మీకు 10 కిలోమీటర్స్ లోపల ఉన్న అనంతపూర్ వాళ్ళకైతే పక్కా మీకు హోమ్ టు హోమ్ డెలివరీ కూడా ఉండడం జరుగుతుంది. సో ఇంతే కాకుండా సో నాన్ లోకల్స్ వాళ్ళు సో బెస్ట్ కలెక్షన్ ఉంది, రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. మీరు సింగిల్ సారీ కూడా మీరు ఆన్లైన్లో తెప్పించేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీకు నచ్చినట్లయితే వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వండి. అప్డేట్స్ కోసం గ్రూప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇదండి PHSB గురించి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్. ఇక కలెక్షన్ లేక స్టార్ట్ అయిపోదామండి. సో I think నాకు తెలిసి ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అంతా కూడా మనం చాలా వరకు నేను చాలా వీడియోస్లో చూపించుంటాను, కానీ ఈ హ్యాండ్ పిక్ కలెక్షన్ చాలా తక్కువ చూపించుంటాను అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా ఒక్కొక్కరికి ఒక అభిప్రాయం ఉంటుందండి, కానీ the best collection మీకు అందరికి కూడా నచ్చే విధంగా కలెక్షన్, అందరి అభిప్రాయాలకి కూడా మనసు దోచుకునే విధంగా కలెక్షన్ నేను చూపించబోతున్నానండి. అన్ని ప్రైజెస్ చెప్తాను, కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. And before going to video, give away conduct చేస్తున్న మన ఛానల్ మీకు అందరికీ తెలిసే ఉంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి సారీ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ అనేది స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా, కలెక్షన్ స్టార్ట్ అయిపోదాం రండి. ఇంకా ఫస్ట్ కలెక్షన్ అండి, ఈ విధంగా చూడండి, ముగ్ధా సిల్క్ అన్నమాట. ముగ్ధా సిల్క్ లో ఫ్యాన్సీ అండి, ఒక type of dola silk fabric లాగా ఉంటుంది. బట్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది రెగ్యులర్ గా ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఇది హై ప్రీమియం ఫ్యాబ్రిక్ తో అయితే ఉంటుంది అన్నట్లుగా ఫ్యాన్సీ వేర్ శారీ అండి. సో ప్రతిదీ శారీలో మీకు ఒక డిజైన్ చూపిస్తాను అండ్ దాంట్లో కలర్ ఆప్షన్ కూడా చూపిస్తాను. ఎందుకంటే ఆన్లైన్ వాళ్ళకి ఈజీగా వీడియో చూడంగానే మీరు బుక్ చేసుకునే విధంగా కన్వీనియంట్ గా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ప్రైస్ కూడా చెప్తానండి నేను. సో ప్రైస్ అయితే మీకు ఆల్మోస్ట్ ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నారు కాబట్టి ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా అనంతపురం వాళ్ళైతే 10 కిలోమీటర్స్ వరకు మీకు హోమ్ డెలివరీ కూడా ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి. ఈ విధంగా కలంకారీ ప్రింట్ తో డిఫరెంట్ ప్రింట్ తో వచ్చేసి హైలైట్ గా అయితే ఉంది. మీ బార్డర్ లో కూడా సిల్వర్ వీవింగ్ వచ్చేటప్పటికి సింపుల్ గా ఇచ్చేసారు. అండ్ బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా చూడండి, మంచి పర్పుల్ బ్లూ పైన ఈ విధంగా చెక్స్ వచ్చేసింది. బార్డర్ వచ్చేటప్పటికి కలంకారీ విత్ ఈ విధంగా కంచి బార్డర్ ఏ విధంగా వస్తుందో అలా సింపుల్ వీవింగ్ ఐటమ్ అనమాట ఇది. అండ్ దీంట్లో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సాఫ్ట్ గా స్మూత్ ఉందన్నమాట. నేను డోలా అని ఎందుకు మెన్షన్ చేస్తానంటే మన డోలా ఫ్యాబ్రిక్ ఎలాంటి టైప్ లో స్మూత్ గా అలా వస్తుంది అలా అని, బట్ కాకపోతే దీంట్లో డిఫరెంట్ ప్రీమియం ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు అనమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ ఇచ్చేసి ఆపోజిట్ లో ఎల్లో వచ్చేసారనమాట. Best combination, the best combination, మామూలు కాంబినేషన్ కూడా కాదు ఇది. అండ్ బ్లౌజ్ కూడా మీరు చూస్తే 1 మీటర్ పక్కా అయితే ఉందండి. ఇక్కడ వరకు బ్లౌజ్ కటింగ్ వస్తుంది. ఈ విధంగా ప్లెయిన్ పైన 1 మీటర్, స్లీవ్స్ కి ఈ విధంగా మనము ఈ బార్డర్ అనేది అటాచ్ చేయించుకోవచ్చు అనమాట. సూపర్ కాంబినేషన్ అయితే ఉంది. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ చూపించాక మీకు ప్రైస్ అయితే చెప్తానండి. సో శిరీష గారు, ఈ సారీ చాలా బాగుంది. ఎంత పెట్టారు ప్రైస్ మనం?
ఇది 650 ఫ్రీ షిప్పింగ్ అండి.
650 free shipping, 650 రూపాయలు మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
free shipping.
సో ఆన్లైన్లో ఎవరైనా బుక్ చేసుకోవచ్చు, ఎంత దూరం ఉన్నా సరే ఫ్రీ షిప్పింగ్ 650 మాత్రమే. అనంతపురంలో కూడా మీరు షాప్కి వస్తే లైక్ ఇంటి దగ్గరకు వచ్చి విజిట్ అవుతాము, ఇంకా ఇది కాకపోతే ఇంకా 10 సారీస్ చూసి మనం బెస్ట్ కలెక్షన్ తీసుకెళ్దాం అనుకుంటే హ్యాపీగా రండి. సో మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7 వరకు వీళ్ళు లైక్ మీకు అవైలబిలిటీలో ఉంటారు. ఆర్ ఎల్స్ మేము ఇంకా ఎంత దూరం రాలేము, వర్క్ చేసుకునే ఉమెన్స్కి అయితే మీకు ఇంటికే పంపిస్తాం. మీరైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీంట్లో కలర్స్ ఒకసారి చూసాం.
ఇందులో కలర్స్ చూడండి.
So pink green combination and yellow blue combination అండి. ఒకసారి చూడండి, కట్టుకుంటే కూడా శారీ ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు ఇక్కడ విజువల్ కూడా చూపిస్తున్నాను. అండ్ బ్లాక్ అండి, లేక ఇది black and pink combination, pink shade కూడా డిఫరెంట్ గా ఉంది ఇది.
Black and
ఈ షేడ్స్ చూద్దాం ఒకసారి. And blue and wine colour combination, blue wine colour అండి. సో మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయండి. ఓన్లీ 650 రూపాయలు మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ 650 రూపాయలు మాత్రమే. So maroon red green bottle green combination అండి. సో మొత్తం అన్ని కూడా మనకి ఏంటంటే 6 కలర్ కలర్ చార్ట్ అనమాట. ఇది కేటలాగ్ ఐటమ్, 650 రూపాయలు మాత్రమే. సో మంచి ప్రింట్ తో సూపర్ సూపర్ ట్రెండీ ఐటమ్ ఇది. డోలాలో ఇప్పుడు వేరే వేరే వస్తున్నా కానీ ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ ట్రెండీ అయితే ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, మంచిగా బుక్ చేసుకోండి. ఓన్లీ 650 మాత్రమే. సో నెక్స్ట్ అండి, బాగా ట్రెండింగ్ ఐటమ్ సనా సిల్క్ అండి. సనా సిల్క్ సారీ ఫ్యాన్సీ ఐటమ్ అంట. ఇది కూడా సేమ్ బడ్జెట్ మనకు 650 రూపాయలు అయితే వస్తుందండి. ఆపోజిట్ తో బార్డర్ ఈ విధంగా హైలైట్ చేశారు. అండ్ ప్రింట్ కూడా అండ్ కలంకారీ ప్రింట్ అండి ఇది. ఒకసారి చూడండి, సారీ అంతా కూడా స్మూత్ గా ఉంటుంది. సో ప్రజెంట్ బాగా ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటమ్ అనమాట. అండ్ మన వీడియో చేయకముందే శిరీష గారు అదే అంటున్నారు, ఇప్పటి వరకు 5-6 సారీస్ ఒక విత్ ఇన్ 1 డే లోనే ఆర్డర్ పెట్టారు వేద గారు అని చెప్పి. చూడండి, వెయిట్లెస్ అయితే ఉంటుంది. శారీ బేస్ అంతా కూడా ఈ విధంగా కలంకారీ ప్రింట్ తో అండ్ తీగ ఒక ఫిష్ తో ఇలా చేశారనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. అలాగే ఆపోజిట్ లో అండ్ బార్డర్ వస్తుంది. బార్డర్ పైన కూడా వీవింగ్ వచ్చేటప్పటికి కొంచెం యాంటిక్ వీవింగ్ టైప్ లో ఉంది అన్నట్లు ఇంకా. అండ్ ఇక్కడ చూడండి, బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ మీకు ఈవెన్ నేను అనుకోవచ్చు అనమాట, 650 రూపాయలు 700 రూపాయల్లో మనకు ఫ్యాబ్రిక్ తక్కువ వస్తుంది, బ్లౌజ్ ఖచ్చితంగా సరిపోదు అని చెప్పేసి నేను ఎప్పుడైనా షాపింగ్ చేయని ఆ 1000 రూపాయలు పైన చూపిండి, 2000 రూపాయలు చూపిండి, ఎందుకంటే ఆ బ్లౌజ్ నాకు సరిపోతుంది అని. బట్ ఈ బడ్జెట్ లో కూడా మనకు పర్ఫెక్ట్ గా 1 మీటర్ బ్లౌజ్ తో అయితే ఉందన్నట్లు. ఇంకా ఈజీగా కొద్దిగా హెవీ బాడీ ఉన్న వాళ్ళకు కూడా సరిపోయే విధంగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి కూడా ఫైన్ గా ఉందండి. చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందో.
650 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి అన్ని కూడా మీకు సేమ్ ఒకే క్యాటలాగ్ అండి. ఇక్కడ చూడండి, వైట్ బేస్ పైన వస్తాయి ఇవన్నీ కూడా. సో మీకు ఎన్ని కావాలన్నా ఇంట్లో ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉంది, సిస్టర్స్ అందరూ ఒక 4-5 ఒకేలాగా ఉన్న బుక్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. సో ప్రజెంట్ వచ్చేటప్పటికి 5 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి శిరీష గారి దగ్గర. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం రండి guys. Next item autumn silk అండి. ఏంటి వేద గారు ఏదో చెప్తున్నారు, కొత్త నేమ్స్ అనుకోవద్దు. బట్ ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా డోలా టైప్ లోనే ఉంటది. బట్ కాకపోతే ఈ శారీ ప్యాటర్న్ వచ్చేటప్పటికి ఆటమ్ సిల్క్ అనమాట. సో మీరు చూసుకుంటే ఈ విధంగా అనమాట. ఈ కలర్ చూడండి, bright colour. So present trending లో ఉన్న కలర్ అని చెప్పొచ్చు అనమాట ఇదైతే. సో న్యూ ప్రింట్స్ అన్ని దీనిపైన కూడా మనకు ఫ్యాన్సీ ఐటమ్ ఇది కూడా. సో ఇవి కూడా మీరు ఇందాక నేను వైట్ లో ఎలా అయితే చూపించానో, సో మీకు ఒక నలుగురు ఐదు సిస్టర్స్ కానీ ఇంట్లో వాళ్ళు ఒకే టైప్ ఆఫ్ శారీ మనం కట్టుకోవాలనుకున్న వాళ్ళకి సేమ్ కలర్ లో మనకి ఇప్పుడు ప్రజెంట్ 5-6 శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఈ విధంగా మీకు గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది అంతా కూడా జరి. అలాగే ఇక్కడ చూడండి, బాడీ పార్ట్ కూడా చక్కటి ప్రింట్ తో మంచి చిలకలతో ఇచ్చాడు అనమాట.
బార్డర్ కూడా చాలా పెద్దగా వస్తుంది చూడండి వేద గారు.
పెద్దగా, అవును, పెద్ద బార్డర్ వచ్చింది. ఇది ఎంత వస్తుందండి ప్రైస్?
ఇది వచ్చేసి 670.
670 free shipping.
6 Free shipping, అన్నీ free shipping.
So 670 rupees లో మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ సేమ్ ఇదే దాంట్లో ఉన్నాయి అన్నట్లు. ఇంకా చూడండి, మొత్తం 4 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
4 పీస్.
సో పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బుటాస్తో ఇచ్చారనమాట. ఈ విధంగా ఈ స్మాల్ బుటాస్తో బ్లౌజ్ ఇచ్చారు. 670 మాత్రమేనండి. పక్కా కటింగ్ అయితే ఉంటుంది. సో మీకు ఫ్యాబ్రిక్ లో ఎక్కడ కూడా వారా అయితే ఉండదు. 670 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఐటమ్ అండి, జీబ్రా సిల్క్ అండి. Kalamkari print zebra silk fabric అన్నమాట. సో ఆల్మోస్ట్ ఇది కూడా మనకు ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న ఫ్యాన్సీ ఐటమ్స్ ఫ్యాబ్రిక్ లాగానే ఉంటది. సో పర్టికులర్ గా ఈ ఫ్యాబ్రిక్ ఇది అని చెప్తే గానీ మనం తెలుసుకోలేము అనమాట. ఫ్యాన్సీ శారీ లాగానే ఉంటది. సో మీకు శారీ మొత్తం చూపిస్తాను. ఈ వైట్ బేస్ పైన ఆఫ్ వైట్ అంటే ప్యూర్ వైట్ కాదు ఇది, ఆఫ్ వైట్ పైన ఈ విధంగా కలంకారీ ప్రింట్ అండ్ బార్డర్ కూడా మీకు సో ఆల్మోస్ట్ 8 to 9 8 inches వరకు అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. క్యాప్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఫ్లోరల్ అనమాట, అంతా కూడా కలంకారీ ప్రింట్ పైన ఫ్లోరల్. సో ఫ్యాబ్రిక్ కూడా మనకు డోలా టైప్ వస్తుంది అన్నట్లు, ఇక డోలా టైప్ లోనే వస్తుంది. సో ఇది ఎంత పట్టారండి ప్రైజెస్?
ఇది వచ్చేసి 660 పడుతుంది.
660.
ఫ్రీ షిప్.
ఏది వేసుకున్నా 650, 670 అన్ని బడ్జెట్లు అయితే.
660 అంతే.
సో 660 రూపాయలు ఈ సారీ కాస్ట్, 660 రూపాయలు మాత్రమే. సో దీంట్లో same white bases.
same White base వస్తుంది.
ఓకే చూడండి చూడండి. అండ్ ఈ కలర్స్ ఒక్క దాంట్లోనే 4-5 ఒకే ఉండడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, ఒకసారి తీసుకున్న తర్వాత అరే బాగుంది నాకు ఇలాంటిదే కావాలి అని ఎవరు కూడా ఇబ్బంది పడుకోకుండా ఒకేసారి 45 కస్టమర్స్ నచ్చిందని నలుగురికి పంపించే విధంగా స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో ఇది మంచి విషయం, ఎందుకంటే బెస్ట్ హ్యాండ్ పిక్ కలెక్షన్ కాబట్టి ఎక్కువ ఏమంటారు, లైట్ కలర్స్ కాకుండా అట్లా కొంచెం వేస్ట్ కలర్స్ కాకుండా బెస్ట్ కలర్స్ని ఎక్కువ పీసెస్ పెట్టడం వల్ల అందరికీ కూడా చేరుతుంది అనమాట. న్యూ కలెక్షన్ అంతా కూడా 660 రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్. అనంతపురం వాళ్ళకి విత్ ఇన్ 10 కిలోమీటర్స్ వరకు మీకు హోమ్ డెలివరీ అయితే ఉంటుంది. స్క్రీన్ పైన కనపడే శిరీష గారి నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ అండి సీక్వెన్సీ జకార్డ్ అనమాట. జకార్డ్ బార్డర్ తో సీక్వెన్సీ వర్క్ తో ఉన్న శారీ అన్నట్లు ఇంకా మొత్తం ఫ్లోరల్ పైన. సో మీకు చూసుకుంటే సీక్వెన్సీ లైన్స్ అంతా కూడా శారీ ఓవరాల్ గా మీకు 20 ప్లస్ వస్తాయి అన్నట్లు. ఇంకా సీక్వెన్సీ వర్క్ గ్యాప్ అనేది చాలా తక్కువగా ఇచ్చేసి మొత్తం లైన్స్ వచ్చే ఇవ్వడం జరిగింది. సో మెయిన్ బేస్ పైన కూడా మనకు ఫ్లోరల్ వచ్చేసి ఈ విధంగా హైలైట్ చేశారండి. బార్డర్ వచ్చేసి బుజ్జిగా చిన్నగా మ్యాంగో బుటాస్తో మంచి బార్డర్ అయితే వచ్చింది. జకార్డ్ బార్డర్ ఒకసారి చూడండి. దీంట్లో కూడా మనకు 4 to 5 colours same colours అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మెయిన్ ఈ ఆషాఢానికి శ్రావణానికి మీరు వెతకాలన్నమాట. సేమ్ కలర్స్ 4 పీసులు కావాలంటే లేదమ్మా ఒకటే ఉంది అని చెప్తే డిసప్పాయింట్ అయిపోతుంటారు. మీకు అలా డిసప్పాయింట్ వద్దు. సో హ్యాపీగా యూనిఫామ్ లాగా మీ సిస్టర్స్ ఇంట్లో ఉన్న వాళ్ళు హ్యాపీగా వేసేసుకోవచ్చు. పళ్ళు వచ్చేటప్పటికి మ్యాంగోస్తో ఇలా వచ్చేసారనమాట. మీ సీక్వెన్స్ ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. సో బుటాస్ వచ్చేసి మంచి మంచి బుటాస్తో ఇలా ఇచ్చేసారండి. ఓన్లీ ఎంతంటే 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
750, 750,
దీంట్లో మీకు కలర్స్ ప్రజెంట్ 5 మొత్తం కలిపి 5 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
5 pieces ఉంది.
ఇలా ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ అయితే మంచిగా ఉందండి ఫ్యాబ్రిక్. సో ఫ్యాబ్రిక్లో అయితే మీరు ఏది కూడా మనము టెస్ట్ చేసేది చూసేది ఎలా ఉంటుందో ఏంటో మరి అని డౌట్ అయితే అవసరం లేదు. ఫ్యాబ్రిక్ అయితే ప్రీమియం ఫ్యాబ్రిక్ తీసుకొచ్చారు. అలాగే ఈ బడ్జెట్లో డెఫినెట్లీ మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. 750 free shipping with sequence work, అది కూడా ఇంత కలర్ఫుల్ ప్రింట్తో అయితే ఉంది. సో నెక్స్ట్ ఐటమ్ చూసామండి. నెక్స్ట్ ఐటమ్ అండి కంప్లీట్గా వెయిట్ లెస్ స్క్వైర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అనమాట ఇది. సో మీకు చూస్తే వెయిట్ లెస్ స్క్వైర్ ఫ్యాన్సీలో సిల్క్ ఐటమ్ అనమాట. అలాగే మీకు ఫ్లోరల్తో వచ్చేసింది ప్రింట్ అంతా కూడా విత్ బాక్సెస్. ఈ విధంగా చెక్స్ పైన మీకు ఫ్లోరల్ వచ్చేసింది. అలాగే మీకు బార్డర్ కూడా డిఫరెంట్ గా డిజైన్ చేశారు. శారీ చూడండి ఒకసారి. అండ్ నేను చూపిస్తున్న కలర్ వచ్చేటప్పటికి maroon red colour combination. Sari అంతా కూడా ఈ విధంగా ఓవరాల్ గా మొత్తం అంతా కూడా మీకు ఈ ప్రింట్ తో వస్తుంది. సో మస్తుంది ప్రింట్ కూడా కొత్త ప్రింట్ అనమాట ఇది. సో మీకు చెక్స్ తోనే బ్లౌజ్ అండి. ఈ విధంగా బ్లౌజ్ చూడండి ఒకసారి. బ్లౌజ్ మెజర్మెంట్ కూడా 1 మీటర్ ఉంది ఇది కూడా. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ఎంత పెట్టారు శిరీష గారు?
720 free shipping, free shipping.
720 free shipping. దీంట్లో కలర్స్ ఏమైనా ఉన్నాయండి?
కలర్స్ ఉన్నాయి.
సో కలర్స్ దీంట్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. 720 ఫ్రీ షిప్పింగ్ అండి. సో చూడండి గ్రీన్ అలాగే purple combination, purple yellow combination and yellow sky blue combination అండి. అండ్ ఇందాక సేమ్ పీస్ లోనే ఇది చూస్తే మనకు ఇందాక దాంట్లో వేరే షేడ్ అనమాట, పింక్ షేడ్.
షేడ్
ఇది pink shade, green combination, blue and pink combination.
pink.
So మొత్తం 6 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. న్యూ స్టాక్. ఇంకా మీరు చూస్తే డబ్బాలు కూడా ఇక్కడే ఉన్నాయి, ఇప్పుడే తెచ్చి పెట్టినట్లున్నారు I think.
అవునవును వేద గారు.
So 720 720 free shipping అండి ఇదైతే.
20.
సో వీటిలో ఏది నచ్చినా స్టార్టింగ్ నుంచి నేను 650 రూపాయల నుంచి కూడా స్టార్ట్ చేశాను. సో ఏ సారీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన శిరీష గారి నెంబర్ ఇస్తాను, నా నెంబర్ కాదు శిరీష గారి నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో ఇలా కొత్త కొత్త కలెక్షన్ వచ్చి ప్రతిసారి కూడా అప్డేట్ ఇస్తూ ఉంటారు అన్నట్లు ఇంకా. ఓకేనా? మీరు ఇంట్లో ఉన్న చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు, మీ టైంని సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో నెక్స్ట్ అండి సో ప్రజెంట్ బాగా పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఫ్యాబ్రిక్ లోనే వెతుకుతున్నారు. కాకపోతే ఇందులో ఏంటంటే ఈ బార్డర్స్ అనేవి చేంజ్, కట్ బార్డర్ వస్తుంటాయి, ఒక్కొక్కటి ఒక లేస్ వర్క్ వస్తుంటాయి, అలా వస్తుంటాయి. బట్ నేను చూపించే ఈ ఫ్యాబ్రిక్ జిమిచూ ఫ్యాబ్రిక్ అండ్ ఏంటంటే రియల్ మిర్రర్ తో అండి. మీరు మిర్రర్ చూడండి ఒకసారి, నవీన్ గారు మిర్రర్ చూపించండి ఒకసారి. ఇక్కడ చూడండి, రియల్ మిర్రర్ తో అనమాట. మొత్తం ఈ విధంగా లేస్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ శారీ ఓవరాల్ గా మీకు వైట్ డైమండ్ తో కంప్లీట్ గా మీకు ఈ విధంగా స్టిక్ చేశారనమాట. సో కలర్స్ అయితే చాలా మంచి కలర్స్, అలాగే ట్రెండింగ్ లో ఉన్న కలర్స్, బ్రైట్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అలా అని చెప్పేసి మరీ ఏమంటారు హడావుడి కలర్స్ కాదు, అన్ని కూడా బెస్ట్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఆపోజిట్ లో బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ మనకు జార్జెట్ ఇచ్చేసారనమాట. Georgette chiffon georgette mix ఉన్నట్లుంది.
Chiffon
So ఈ విధంగా సిఫాన్ లో వచ్చేసి ఈ విధంగా వైట్ డైమండ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. సో ఈ కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి.
870 free shipping.
870 free shipping అండి. సో దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో సింపుల్ రిసెప్షన్స్ కి, పార్టీస్ కి, గెట్ టుగెదర్ పార్టీస్ కి మనము ఓన్లీ 870 రూపీస్ లోనే ఈ సారీని అయితే మీరు తెప్పించేసుకోవచ్చు, అది కూడా ఫ్రీ షిప్పింగ్ లో. సో మీరు వచ్చే పని లేదు, షాపింగ్కి వెళ్ళే పని లేదు, వెళ్ళిన తర్వాత అది కొనాలా ఇది కొనాలా అని కన్ఫ్యూజ్ అయ్యే పని కూడా లేదు. ఇలా వీడియో చూడండి, మీకు నచ్చిన శారీ ఏదైనా స్క్రీన్ షాట్ తీయండి, కింద వాట్సాప్ చేయండి, మీకు విత్ ఇన్ 2 డేస్ లో కొరియర్ పంపించేస్తాం, that free shipping లో. సో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. మొత్తం కలర్ చార్ట్ 6 కలర్ చార్ట్ ఇది. సో ఉన్న కలర్స్ అన్ని కూడా చూపిస్తున్నాను, మీకు వెంటనే బుక్ చేసుకోండి. సో వీడియో చూసిన వెంటనే రెస్పాండ్ అవ్వండి, సో that ఏంటంటే మీకు నచ్చిన కలర్ అనేది మీరు బుక్ చేసుకోవచ్చు. ఒక మళ్ళీ చూద్దాం అనుకున్నట్లయితే ఏంటంటే ఐటమ్ ఉంటుంది, బట్ దాంట్లో కలర్స్ ఉండకపోవచ్చు అన్నట్లు ఇంకా. సో మళ్ళీ మీరు డిసప్పాయింట్ అవ్వద్దు, నా బాధ్యత అయితే కానే కాదు, ఓకేనా. 870 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో మీరు ఫస్ట్ నుంచి వీడియో చూసినట్లయితే ఈ సనా సిల్క్ లోనే నెక్స్ట్ ఒక ఐటమ్ చూపించాను మీకు. సో ఫిషెస్ అలాగే ఈ విధంగా ఫ్లోరల్ కలంకారీ ప్రింట్ తో అనేది. సో మనం ఫిషెస్ వద్దనుకున్నట్లయితే ఈ విధంగా చూడండి, కంప్లీట్ గా ఫ్లోరల్ పైన అలాగే మీకు గోమాత ఇలా వచ్చేసి మొత్తం కలంకారీ ప్రింట్. ఈ ఐటమ్ కూడా ఉంది, లైక్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. 650 రూపీస్ ఓన్లీ అండి. స్టార్టింగ్ లో చూపించాను, అందులో ఈ ప్యాటర్న్ ఒకటి మిస్ అయింది, అదొకటి యాడ్ చేస్తున్నానండి. సో దీంట్లో మీకు ఇక్కడ చూడండి వైట్ లోనే కలర్స్ అయితే ఉన్నాయి.
ఇది
అండ్ ఫస్ట్ మీకు చూపించిన ఐటమ్ వచ్చేటప్పటికి ఇది అన్నమాట. సో మొత్తం అంతా కూడా ఫ్లవర్స్ ఫిషెస్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గోమాత ఉంటుంది. సో మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీరు పిక్ చేసుకోవచ్చు. 650 మాత్రం ఫ్రీ డెలివరీ అయితే ఉంటుందండి.
ఫ్రీ షిప్పింగ్.
సో నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటమ్ అండి, మంగళసూత్ర సిల్క్ శారీస్ అంట. సో గ్రీన్ అండ్ పర్పుల్ లో రెండు కలర్స్ అవైలబిలిటీలు ఉన్నాయి. సో పార్టీ వేర్స్ కి, ట్రెడిషనల్ వేర్ కి పక్కాగా హెవీ లుక్ తీసుకొస్తాయండి. సో మెయిన్ ఇందులో అట్రాక్షన్ ఏంటంటే ఈ కలర్ బ్రైట్ ఉంది, దానిపైన మళ్ళీ మనకు గోల్డ్ తో ఈ విధంగా డిజైన్ రావడం వల్ల సూపర్ అట్రాక్షన్ అయితే ఉంది. ఆపోజిట్ లో ఉన్న బార్డర్ కానీ పళ్ళు కానీ అలాగే బ్లౌజ్ కూడా మీకు అసలు ఓపెన్ చేస్తే ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫాస్ట్ స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్. Wow super. ఇది యాక్చువల్లీ ఇలా చూడడం కంటే కూడా కట్టుకుంటే మాత్రం భలే ఉంటది కలరు.
ఇలా చూడండి, మొత్తం ఈ విధంగా ప్రింట్ అన్నమాట. అండ్ ఈ ప్రింట్ వచ్చేటప్పటికి కొంచెం డెలికేటెడ్ గా మనం యూస్ చేయాలండి శారీని. వాషింగ్ అలా కానీ అలా టైంలో ఎక్కువ మరి ఎక్కువ సర్ఫ్ లో నానబెట్టేసి అలా మాత్రం ఉతకద్దు. అండ్ సింపుల్ గా షాంపూ వాష్ కానీ అలా యూస్ చేయండి, మంచిగా వస్తుంది ప్రింట్ వచ్చేటప్పటికి. అలాగే ఆపోజిట్ బార్డర్ పళ్ళులో కూడా మీకు వర్క్ అయితే డిఫరెంట్ గా అయితే ఉంది. ఇది ఎంత పెట్టారండి?
550 free shipping.
550 only. ఇంత మంచి బెటర్ కాంబినేషన్ 550 రూపీస్.
550.
అలాగే మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి సిఫాన్ పైన ఈ విధంగా ఆపోజిట్ బుటాస్ వచ్చేసి ఉంటుంది. అండ్ దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈ పర్పుల్ అలాగే ఎల్లో కాంబినేషన్ చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో దీంట్లో 10 పీసెస్ వరకు ఉన్నాయండి. సో మీకు 10 పీసెస్ వరకు మేము పంపించగలరు ఆన్లైన్ లో. ఎన్ని కొన్నా సరే మీకు ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది. అండ్ సింగిల్ కొన్నా ఫ్రీ డెలివరీ అయినా, 10 పీసెస్ కొన్నా ఫ్రీ డెలివరీ. ఓకేనండి. 550 రూపీస్ ఐటమ్ ఇది, ఓన్లీ 550. కలర్స్ చూసారు కదా, 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఎక్కువ హడావుడి లేకోకుండా అండ్ మోర్ ఓవర్ మీ కన్ఫ్యూజ్ లేకోకుండా the best collection అన్ని కూడా 650, 550, 750, 850 వరకు ప్రజెంట్ అయితే నేను చూపించాను అట్లు. ఇంకా సో నెక్స్ట్ అండి, ఈ వీడియోలో లాస్ట్ ఐటమ్ చూపించబోతున్నాను. రత్నప్రభ బ్రాండ్ లో. సో ఈ విధంగా హెవీ ఫ్లోరల్స్ తో వచ్చిన సారీ మీకు ఈ విధంగా గ్యాప్ బోర్డర్ కూడా ఉంటుంది. డిఫరెంట్ గా అయితే ఉంది ఇది. కలర్స్ అయితే మస్తు ఉన్నాయండి. అంటే మనకున్న కలర్స్ 16 ఎన్ని ఉన్నాయండి కలర్స్? 16 కలర్స్.
ఇందులో
బేసిక్ గా కలర్స్ 16, బట్ కాకపోతే దానిలో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అండి. మంచి మంచి షేడ్స్ అయితే వస్తున్నాయి ఇప్పుడైతే ఈ ప్రజెంట్ 2024 లో.
అవునవును.
సో చూస్తే ఈ విధంగా మంచి ఫ్లోరల్ పైన హెవీగా ఆపోజిట్ ఫ్లోరల్ చాలా బాగుంది. ఇదైతే కలర్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. సో హెవీగా లేకోకుండా పేస్ట్ కలర్ టైప్ లో ఇది వచ్చేటప్పటికి ప్రైస్ ఎంత వస్తుంది అంటే మనకి 750 free shipping.
750 free shipping. Free shipping.
Fabric అయితే చాలా బాగుంది, ఫ్రీ ఫాలోయింగ్ అయితే ఉంటుంది అండ్ వెయిట్ లెస్ ఉంది. సో మెయిన్ ఏంటంటే నేను చూపించిన శారీస్ ప్రతిదీ కూడా ఒక జిమ్మిచూ తప్పితే రిమైనింగ్ శారీస్ అన్ని కూడా అంటే నాలాగా కొద్దిగా లావు ఉన్న వాళ్ళు కూడా హ్యాపీ జిమ్మిచూ కట్టచ్చు, కాకపోతే అది మెయింటైన్ చేసేది ఈజీగా. సో మంచిగా ఫ్రీస్ వేసుకోవడం, సింగిల్ లేయర్ అలా వేసుకోవడానికి అలవాటు ఉన్న వాళ్ళు హ్యాపీగా వేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా సో నేను చెప్పేది ఓన్లీ నాలాగా ఉన్న వాళ్ళకి మాత్రమే. సో మీరైతే ఇంక హ్యాపీగా అందరూ అందంగా ఉంటారు కాబట్టి ఏ సారైనా వర్కౌట్ అయిపోతుంది, ఏ సారైనా బాగా కనిపిస్తుంది. 750 రూపీస్ అండి. దీంట్లో మీరు చూసుకుంటే కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకసారి చూడండి, ash colour onion pink shade లో అయితే ఉంది, యాష్ లో కలర్ అవైలబిలిటీలో ఉంది. అలాగే ఈ విధంగా బ్లూ షేడ్ అన్నమాట. సో 5 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. Only 750 free shipping. So guys, ఈ వీడియోలో నేను అన్ని చూపించేసి ఒక 10-20 అలా చూపించేసి మీకు హడావుడి లేకోకుండా సింపుల్ గా మీరు పిక్ చేసుకునే విధంగా the best collection చూపించాను. దట్టు కూడా ఎక్కడ కూడా నేను 1000 దాటి పోనే పోలేదు ప్రైస్ లో, అంటే ఎవరైనా అఫోర్డ్ చేయగల ప్రైస్. That మీ ఇంటి వరకు మేమే తెచ్చిస్తామని చెప్పి శిరీష గారు చెప్తున్నారండి. అనంతపూర్లో within 10 kilometers home delivery ఉంటుంది. ఆ నాన్ లోకల్ వారికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. చక్కగా యూటిలైజ్ చేసుకోండి. కలర్స్ కానీ అన్ని కూడా మస్తున్నాయి. క్లారిటీగా మీకు ఇంకా కూడా ఇంకా మీ వీడియోలో ఇంకా మాకు సరిపోలేదు, ఇంకా క్లారిటీగా మేము చూడాలి అనుకుంటే ఫోటోస్ పంపిస్తారు. సో WhatsApp group లో వీడియో కూడా ఆప్షన్, వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
Video call option కూడా వీడియో కాల్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకొని సో బ్లౌజ్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది, కలర్ ఎలా ఉంది నీట్గా తీసుకొని కాల్ చేసుకొని బుక్ చేసుకోండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే టైం పాస్ కోసం అయితే కాల్ చేయనే చేయొద్దు.
వీడియో చూసిన తర్వాత ఒక క్లారిటీ ఉంటుంది కదా, సో ఈ బడ్జెట్ మనకు బాగుంది సారీ అని పక్కా మీకు కావాలనుకున్న వాళ్ళు ప్లీజ్ కాల్ చేయండి, ఓకేనా? Thank you so much అండి. అనంతపురం వాళ్ళు మీరు ఆన్లైన్లో తెప్పించుకోలేక హోమ్ డెలివరీ కాకపోయినా మీరు విజిట్ అవ్వాలనుకుంటే షాప్కి వచ్చి విజిట్ అయిపోవచ్చు. సో అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో అలాగే స్క్రీన్ పైన కూడా మెన్షన్ చేసి ఉంటాను, కాల్ చేసుకొని రండి, ఓకేనా? Thank you so much guys. ఈ వీడియో అందరూ కూడా చూడండి, అలాగే మన గివ్ అవేలో పార్టిసిపేట్ అయిపోయి అందమైన సారీ బహుమతి పొందండి నా సైడ్ నుంచి, ఓకేనా? Thank you so much. మనకి ఇంట్రెస్ట్ అయితే మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే.